మంగళవారం రోజు అప్పు తీసుకుంటే లక్ష్మీదేవి అలగడమే కాకుండా ఆ అప్పును స్థాయి రూపంలో ఉంచుతుంది. బుధవారం రోజు అప్పు ఇస్తే లక్ష్మీదేవి అలిగి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. తామర పువ్వులు, బిల్వపత్రాలు నలపకూడదు. ఈశాన్య కోణంలో వంట ఇంటిని కానీ శౌచాలయాన్ని కానీ కట్టకూడదు. పూజా గృహంలో ఎంగిలి అశౌచము ఉంచకూడదు. నగ్నంగా స్నానం చేయకూడదు. సరస్సులలో, నదులలో మలమూత్ర విసర్జన చేయకూడదు. భూముల మీద, గోడల మీద అనవసరంగా రాయకూడదు. పాదాన్ని పాదంతో రుద్ది కడగకూడదు. చేతితోనే రుద్ది కడుగుకోవాలి. అతిథికి మర్యాద లోపం చేయకూడదు. పశుపక్షాల గ్రాసాన్ని కాజేయకూడదు. గోవుని కొట్టకూడదు. సంధ్యా సమయంలో ఇల్లు, వ్యాపార స్థలం ఊడవకూడదు. ఉదయం సాయంకాలం దేవతారాధన చేయాలి. తులసి చెట్టుని అనాదరణ చేయకూడదు. సూర్యోదయం తర్వాత నిద్రించకూడదు. సోమరితనంగా ఉండకూడదు. ఇంట్లో కలహాలు తరచుగా జరుగుతూ ఉంటే, వృద్ధులను, మహిళలను అవమానిస్తే లక్ష్మీదేవి అలిగి వెళ్ళిపోతుంది. తీసుకున్న రుణాన్ని ఇవ్వటంలో జాప్యం చేయకూడదు. వ్యాపార నిమిత్తం కాకుండా ఎంగిలి, అశౌచము, అబద్ధము, జూదము, లాటరీ వంటి పనులు చేయకూడదు. వ్యసనానికి బానిసలు కాకూడదు.